Hi everyone, advanced happy new year అండి. మనం ఈ ఇయర్లో ఎన్నో అనుభవించి ఉంటాం, కష్టాలవని, సుఖాలవని, బాధలవని అన్నీ చూసి ఉంటాం. సో నూతన సంవత్సరంలో అందరికీ మంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఈరోజు మన ఛానల్లో నేనైతే ప్రాన్స్ పిక్కలను చూపిస్తున్నానండి. నా స్టైల్లో స్పైసీగా చేశాను, చిన్న రొయ్యలతో చేశాను అనమాట. సో ఎక్కువ కాలం నిల్వ ఉండేలాగా, అలాగే పైన crispy లోపల సాఫ్ట్గా ఉంటుంది. సో ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. ఎప్పుడైనా సరే పచ్చి రొయ్యలు పచ్చడి చేసుకునేటప్పుడు ఒక మీడియం సైజు రొయ్యలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. మీకు టైం ఉంటే కనుక ఉప్పు పసుపు కలిపి మ్యారినేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పక్కన పెట్టుకోండి. నేనైతే ఆ ప్రాసెస్లో చేయకుండా డైరెక్ట్గా చేసేస్తున్నా. సో కడిగి పెట్టేసుకున్నా. అలాగే మసాలా కావాలి కదా, సో మసాలా దినుసులు కూడా మీకు చూపించేస్తున్నా. అలాగే నాలుగు లెమన్స్ తీసుకున్నా. దాన్ని పచ్చడి చేశాక మనం తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా మనం అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత లెమన్స్ కూడా ప్రాసెస్ జరిగేటప్పుడు మనం పిండేసి పక్కన పెట్టుకున్నాం. సో ఆ లెమన్స్ మా ఇంటి దగ్గరవి చాలా జ్యూసీగా ఉంటాయి. అల్లం చిన్నుల్లిపాయ కూడా ఫ్రెష్ది వాడాలి. సో చూసారు కదా, అది కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. పొడి మసాలా పట్టిన తర్వాత లాస్ట్లో అవి పట్టేస్తాను. ఈ అల్ ఈ రొయ్యలు ఇప్పుడు మనం డైరెక్ట్గా బాండి మీద పెట్టేసి ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేద్దాము. సో నేను ఇప్పుడు వాటి కోసం ఒక కళాయి తీసేసుకొని ఆ రొయ్యలను కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి పెట్టేస్తాను అనమాట. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించాలి. సో టైం ఉంటే కనుక పెట్టుకోండి, అలా చేసుకున్నా బాగుంటుంది, లేదా ఇలా చేసుకున్నా బాగుంటుంది. సో కావాల్సినంత ఉప్పు పసుపు వేసేసుకొని ఒకసారి కలిగి పెట్టేసుకొని మూత పెట్టుకుంటే వాటర్ అనేది మనకు బయటకు రిలీజ్ అవుతుంది. సో ఈ వాటర్ ఎప్పుడైనా సరే రొయ్యల పచ్చడి చిన్న రొయ్యలతో చేసుకుంటే చక్కగా ముద్దకొకటి తినవచ్చు అనమాట. అదే పెద్దవి అనుకో తుంచుకొని తినాల్సి ఉంటుంది. సో ఇది అనుకో చక్కగా మనం ముద్దకొకటి పెట్టుకోవచ్చు, తినడానికి ఈజీగా ఉంటుంది, చక్కగా చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా చేసుకుంటే ఇలా చిన్న సైజు రొయ్యలతో చేసుకుంటే సరిపోతుంది. సో ఆ రొయ్యలో వాటర్ వస్తాయి కదా, ఈ లోపల వినిగే లోపల మనం మసాలా రెడీ చేసేసుకుందాము. ఒక డ్రై ప్యాన్ పెట్టేసుకొని మనం చూపించాను కదా, ధనియాలు, జీలకర్ర, యాలక్కాయ చెక్క, లవంగ, ఆవాలు, మెంతులు ఇవన్నీ మనం కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఆపకుండా తిప్పుకొని చేసుకోవాలన్నమాట. సో అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి రొయ్యలు చూస్తే జస్ట్ ఇప్పుడు వాటర్ బయటకు అనేది వస్తూ ఉంటుంది, బాగా వాటర్ వస్తుంది. చాలామంది వాటర్ వంచేస్తుంటారు, కానీ వాటర్ వంచేస్తే కనుక వాటర్లో ఉన్న టేస్ట్ అనేది బయటకు పోతుంది. సో వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు మనం ఇనిపిద్దాము. ఈలోపు నేను పచ్చళ్ళ కారం అయితే నేను రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇది స్పెషల్గా గొడ్డు కారం పచ్చళ్ళ కోసమే రెడీ చేసి నేను జాడీలో ఎత్తి పట్టుకున్నాను. పచ్చడి కారం జాడీలో పెట్టుకున్నప్పుడు చక్కగా జాడీకేసి గాలి ఆడకుండా అదిమి పెట్టుకుంటే మనకి వన్ ఇయర్ వరకు కారం నిల్వ ఉంటుంది. సో నేను సమ్మర్లో రెడీ చేసి పెట్టుకున్నా. సో ఇప్పుడు నాకు ఫ్రాన్స్కి పిక్లకి కావాల్సినంత తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. చూసారా ఎంత కలర్గా బాగుందో, ఏమాత్రం పాడవ్వలేదు. గాలి అనేది చొరబడకుండా చక్కగా టైట్గా అదిమి పెట్టేసి క్లాత్ కట్టేసి తాడుతో కట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఓన్లీ పచ్చళ్ళ కారం అనమాట. సో నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి మళ్ళీ అంతా అదిమేసుకొని మూత పెట్టేసి తాడుతో గట్టి కట్టేసుకుంటే మనకు అసలు ఎట్టి పరిస్థితుల్లో కారం అనేది కలర్ చేంజ్ అవ్వదు, పాడవదు. అంటే గాలి చొరబడకుండా చూసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా క్లాత్ వేసేసి మనం తాడుతో కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఒకసారి మనం రొయ్యలు చూస్తే కనుక వాటర్ చూసారా ఎంత వచ్చిందో. ఈ చిముడిపోతాయి అని చెప్పి రొయ్యల్లోంచి ఆ వాటర్ తీసేస్తే టేస్ట్ అంతా బయటికి పోతుంది, దాంట్లో ఉన్న పోషకాలు కూడా పోతాయి. సో అలా కాకుండా ఇనిగి పెడితే కనుక టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. సో రొయ్యలు ఇనిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఒక బ్యాండీ పెట్టేసుకొని పచ్చడి కావాల్సినంత ఆయిల్ ఒక పావు కేజీ వరకు పోసాను. ఇంకా తర్వాత ఆ రొయ్యలు కూడా వేసేసి బాగా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూపిస్తున్నాను కదా, అంత ఎక్కువ నువ్వు మనం తినే నూనె పచ్చళ్ళలోకి సరిపోయేంత అవి ఆరు కేజీ రొయ్యలు కాబట్టి నేను ఒక పావు కేజీ ఆయిల్ తీసుకున్నా. సరిపోకపోతే మనం లాస్ట్లో నూనె వేడి చేసుకొని అయినా పోసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నా, చిన్న చిన్నగా కట్ చేసుకొని, అంటే ఆ ఫ్లేవర్ పడితే బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మా దగ్గర ఊరు నుంచి తెచ్చుకున్న ఫ్రెష్ కరివేపాకు ఉంది కాబట్టి చిన్న చిన్నగా కత్తెరతో కట్ చేసేసుకొని వేసుకున్నా. అంటే ఆ ఫ్లేవర్ అంటే ఇష్టపడే వాళ్ళు, కొంచెం ఇష్టంగా కరివేపాకు తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో ఆ కరివేపాకు కూడా వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంది కరివేపాకు వేస్తే పచ్చడి. సో ఏ పచ్చళ్ళైనా కరివేపాకు వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మనకి ఏమి పచ్చడి అనేది పాడవదు. పైగా నాన్ వెజ్ పికిల్ అంటే ఇంట్లో తొందరగానే అయిపోతాయి కదా, నాన్ వెజ్ లవర్స్ తొందరగానే తినేస్తారు. సో రొయ్యలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం చిన్నులపాయ. ఇక్కడ ఏంటంటే చాలామంది రొయ్యలు తీసి పక్కకు పెట్టేస్తారు. మళ్ళీ ఈ రిస్క్ కొంచెం పని ఎక్కువ అవుతుంది కాబట్టి నేనైతే అదే రొయ్యల్లో ఫ్రెష్గా పట్టిన అల్లం చిన్నులపాయ వేసేసాను. అలా ఇష్టం లేదనుకుంటే రొయ్యలు తీసి పక్కన పెట్టేసుకొని అల్లం చిన్నులపాయ పేస్ట్ వేగిన తర్వాత మళ్ళీ రొయ్యలు వేసుకోవచ్చు. ఇలాగైతే మళ్ళీ ఇంకొంచెం ప్రాసెస్ పడుతుంది, మనకి కొంచెం ఎక్కువ గిన్నెలు పడతాయి కాబట్టి కొంచెం టైం టేకెన్ కూడా కాబట్టి నేను ఆ రొయ్యలు వేగిన తర్వాత కొంచెం పక్కకు జరిపేసి ఆ మధ్యలో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి అల్లం చిన్నులపాయ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బ్రౌన్గా వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. సో చూసారా, నేను చూపిస్తున్నాను, చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది, పచ్చి వాసన అంతా పోయింది. సో ఇప్పుడు మనకి రొయ్యలు వేగినట్టే, అల్లం చిన్నులపాయ కరివేపాకు కూడా అంతా వేగినట్టే అనమాట. ఆ మంచి అరోమాలోనే మనకి వేగిందా లేదా అనేది తెలిసిపోతుంది. చూసారా, చక్కగా బ్రౌన్ కలర్. మరి ఎక్కువ గట్టిగా వేపుకుంటే తినలేము. సో ఈ మాదిరిగా వేపుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా పిల్లలు కూడా ముద్ద కూడా పెట్టుకొని చక్కగా తింటారు. సో చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడు నేను పొడి మసాలా చేశాను కానీ దాన్ని గ్రైండ్ చేసేసుకున్నాను. సో పొడి మసాలా వేసాను. ఇప్పుడు కారం తినేదాన్ని బట్టి మన స్పైసీనెస్ బట్టి, నాన్ వెజ్ పికిల్ అంటే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. సో కారం వేసేటప్పుడు వేయగానే వెంటనే ఒకసారి అలా తిప్పేసి మనం వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే కారం మాడిపోయి నల్లగా వచ్చేస్తుంది అనమాట పికిలు. సో వేయగానే ఆఫ్ చేసేసుకుంటే ఆ హీట్కి కారం కూడా ఉడికిపోతుంది. సో వేసిన తర్వాత ఇంకా అలా వదిలిపెట్టకుండా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ మనం అలా తిప్పేసి తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. సో తిప్పుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేనంటే ఉప్పు వేయలేదు, లాస్ట్లో వేద్దామని. సో ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి ఉప్పుని అడ్జస్ట్ చేసుకుంటూ ఒకసారి టేస్ట్ చూసుకుంటూ ఉప్పు వేసుకోండి. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేమైతే ఉప్పు తక్కువగానే తింటాం. సో నేను దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని పచ్చడంతా అలా సర్దేసి పెట్టేశాను, చల్లారనివ్వాలి. సో మీకు చూపిస్తున్నాను, చల్లారినాక ఆయిల్ చూసారా బయటకు వచ్చింది. ఇంకా ఆయిల్ సరిపోదు అనుకుంటే ఆయిల్ హీట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను లెమన్ జ్యూస్ పిండుకొని పక్కన పెట్టుకున్నా. మేము పులుపు తక్కువగానే తింటాం కాబట్టి నేను తినే పులుపుని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకున్నాను. సో నిమ్మకాయ రసం వేసుకుంటా ఒకసారి చెక్ చేసుకుంటా వేసుకోండి. మళ్ళీ ఎక్కువ పులుపు అయితే తినలేం కదా. సో మా ఇంట్లో అయితే ఎక్కువ పులుపు మేము యూస్ చేయమండి, సరిపోనుగా చక్కగా తింటాం పులుపు. సో నేను చూసుకొని ఉప్పు పులుపు అన్నీ సరిపోయింది చూసుకున్నాను. చక్కగా అన్నీ చక్కగా సరిపోయాయి. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. Like, share, subscribe. Bye bye.